యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ 130వ వర్ధంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ఆవిష్కరణ చేశారు. విగ్రహ కమిటీ అధ్యక్షులు మైసోళ్ల రామనర్సు, కమిటీ సభ్యులు విరాళాల దాతలు మైసోళ్ల టప్పారాములు, బాతరాజు, బాలనరసింహ, కీర్తిశేషులు నెమలి సురేష్, కీర్తిశేషులు మైసోళ్ల మంగమ్మ, కీర్తిశేషులు గరిసె రిషికేష్, మైసోళ్ల చిన్నరాములు, కీర్తిశేషులు మైసోళ్ల వళయ్య, మైసోళ్ల పెద్ద యాదయ్య, కీర్తిశేషులు మైసోళ్ల రోజా, కీర్తిశేషులు మైసోళ్ల పద్మ, మైసోళ్ల సహదేవ్, అవనగంటి ఆంజనేయులు, రాగాల శేఖర్, కాంబోజు ఆంజనేయులు, మైసోళ్ల పెద్దకిష్టయ్య, మైసోళ్ల మల్లేశ, కేసరం నాగరాజు, కీర్తిశేషులు మైసోళ్ల శ్రీను, కాంబోజు అంజయ్య, మైసోళ్ల పెద్దశంకరయ్య, కల్కూరి ఆంజనేయులు, కీర్తిశేషులు మైసోళ్ల విక్రమ్, గోలనుకొండ లాలయ్య కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా భువనగిరి శాసనసభ్యులు విగ్రహావిష్కరణ చేశారు. విగ్రహదాత పాల్గొని విగ్రహావిష్కరణ చేశారు. వీరనారి చాకలి ఐలమ్మ సాయుధ పోరాటం గురించి చేసిన ముఖ్య ఘటనలను మీడియా ద్వారా మాట్లాడారు. కార్యక్రమంలో మండల పరిధిలోని రజక సంఘం సభ్యులు, మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి సమక్షంలో మండల నాయకులు మాజీ ఎంపీపీ నూతి రమేష్, మాజీ ZPTC Vakiti Ananthareddy, market chairman Bhima Naik, Matsyagiri Gutta chairman Suresh, Elimineti Suresh, Palasam Satish Goud, Kumbham Sagar Reddy, Garise Ravi, Battini Sahadev, Jakka Jangareddy, Chilumula Sattireddy, Mamidi Sattireddy, Pulipalupula Ramulu Goud, SK Rasool, Kasula Venkanna, Rekala Prabhakar, Tummala Srinivas, Elimineti Satyanarayana, Eethapa Ramulu, Chittedi Janardhan Reddy, Mamidi Narender Reddy, Pabbu Ellaiah Goud, Baddam Sanjeevareddy, మండల సిపిఐ కార్యదర్శి వీరస్వామి ఇన్నయ్య. కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ ఆశయాలు, చాకలి ఐలమ్మ ఆశయాలు.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణకి వచ్చేసిన ముఖ్య అతిథులు వలిగొండ ముద్దుబిడ్డ విగ్రహదాత స్వాగతం సుస్వాగతం. విగ్రహ కమిటీ అధ్యక్షులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీ నరసింహ గారు.
ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన మండలం నుండి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, గ్రామం నుండి వచ్చిన పెద్దలు, చిన్నలు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఐలమ్మ గారు 130వ జయంతి జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఒక బీసీ కులం నుండి వచ్చినటువంటి చాకలి కులంలో పుట్టినటువంటి ఒక నిప్పు కణిక. ఆ రోజులలోనే దొరల పెత్తందారుల్లో, భూస్వాముల పెత్తందారులో ఉన్నప్పుడే ఆమెకి ఈ మన ఉన్న వ్యవస్థ బాగాలేదని చెప్పేసి మనం ఇది కాదు బతకవలసింది, మన పోరాటంతో బతకాలి, మన భూమి ఉండాలి, మనం ఒక లెవెల్కు ఒక పైకి ఎదగాలంటే మనం ఈ సాకలి వృత్తిలో చేస్తే మనం ఎదగలేము మనం అని చెప్పేసి వ్యవసాయం ఎంచుకుందామే. వ్యవసాయం ఎంచుకున్నటువంటి ఆ తల్లి మన అందరి ఆశయాలను ఒక చాకలోలకే కాకుండా ప్రజలందరికీ ఓ బానిసత్వ సంఖ్యలను తెంపినటువంటి చాకలి ఐలమ్మ గారు ఆ దొరలు గడిలను బద్దలు చేసి వ్యవసాయం చేసి కష్టపడి కొన్ని వేల భూములను పంచిపెట్టింది అందరికీ. అందుకనే ఆమెను మన తెలంగాణ వీరవనితగా భావించి మనం ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంటు వారికి ఒక యూనివర్సిటీ పేరు పెట్టడం మాకు గొప్పతనం. యూనివర్సిటీ పేరు ఒక మహిళ చాకలి ఐలమ్మ పేరు పెట్టడం మేము అంత గర్వించదగ్గ విషయం. కనుక కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము రుణపడి ఉన్నామని చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మా
వలిగొండ మండల రజక సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం ముగిస్తున్నాం.
ఆధ్వర్యంలో మన భువనగిరి ఎమ్మెల్యే గారైనటువంటి విగ్రహావిష్కర్త, విగ్రహదాత కిరణ్ జ్యోతి అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని కుల సంఘాలని ఒకప్పుడు అనిల్ రెడ్డి సార్ని అనిల్ కుమార్ రెడ్డి అనే బదులు అనిల్ గౌడ్ అని, అనిల్ యాదవ్ అని, అనిల్ రజక అని ఇట్లా అన్ని కులాలుగా పిలుచుకునేటువంటి గొప్ప మనసు కలిగిన. అంటే పెద్ద పెద్ద కులాలు కాకుండా చిన్న కులాలకే ఈ విధంగా చేస్తారు. కనుక ఇలాంటి గొప్ప మనసు ఉన్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరి యొక్క నా యొక్క నమస్కారాలు. చాకలి ఐలమ్మ రజక సంఘములో అంటే రజక కులంలో పుట్టడం ఒక గొప్ప, ఎందుకంటే వీరనారి ఇప్పుడు ఆమె అంటే చదువు రాకున్నా కూడా ఒక సంస్కారం ఉండి, ధైర్యం ఉండి, దీశాలైనటువంటి ఆమె కనీసం అప్పుడే మేము రజక వృత్తి బంద్ చేసి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి భూమి లేకున్నా కౌలుకు భూమి తీసుకొని భూమి చేసుకొని పంట పండిస్తే ఆ దొరలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసుకుపోయి ఒడ్లు మొత్తం తీసుకుపోయి ఆ పంట పండించిన మొత్తం కూడా జొన్నలు సజ్జలు ఏది కానీ తీసుకుపోయి గడిలు వేసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని, ఆంధ్ర మహాసభ వాళ్ళని వెంబడేసుకొని ఆ గడి మీద దాడి చేసి మళ్ళీ ఆమె పంట ఆమె తీసుకొని అందరికి కూడా ఆదర్శమూర్తిగా అయింది. ఎందుకంటే చదువు రాకున్నా కూడా గొప్ప ధీరశాలి మన ఆమె దాడి చేసి ఆ విధంగా చేసింది. దానికి ఆంధ్ర మహాసభ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ ఉన్నది. అదేవిధంగా మీ అందరికి కూడా గొప్ప విషయం తెలుసంటే చాలా మందికి తెలియకపోతే తెలియదు. ఈ సార్ని కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గౌడ సంఘాలకు, ఇక్కడ ఉన్నటువంటి యాదవ కుర్మ సంఘాలకు దొడ్డి కొమరయ్య తర్వాత సర్వాయి పాపన్న విగ్రహాలు కూడా వలిగొండ టౌన్ లో పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ స్ఫూర్తి మామూలు కాదు. అంతేకాదు కమ్యూనిస్టు వదిలినటువంటి తర్వాత ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, తర్వాత భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం గారు, ముఖ్యంగా ధర్మభిక్షం గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టు పార్టీలో ఉండి వీళ్ళందరూ కూడా ఇక్కడ నల్గొండ జిల్లా అంటేనే ఉమ్మడి నల్గొండ జిల్లా, అప్పుడు నల్గొండ జిల్లానే ఉండే కమ్యూనిస్టు వీరయోధులు వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళందరి తరపున వలిగొండ తరపున జోహార్లు అర్పిస్తున్నాను. ముఖ్యంగా మన భువనగిరి దగ్గర ఉన్నటువంటి బొల్లెపల్లి వాస్తవులు రావినారాయణ గారు పెద్ద భూస్వామి, 700 ఎకరాల భూమి ఉంటే 500 ఎకరాల భూమి పంచి, అంటే ఎవరికి పేదలకే, ఎస్సీ ఎస్టీ బీసీలకు పంచి తన గొప్పతనాన్ని చాటుకున్నటువంటి గొప్ప వీరుడు మన రావినారాయణ గారు. రావినారాయణ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఆయన మన ప్రాంతం అయినందుకు మన అందరం కూడా గర్వపడాలి. ఆ రావినారాయణ గారు ఎమ్మడి కూడా చాకలి ఐలమ్మ పోరాటం చేసింది, దొడ్డు కొమరయ్య ఎమ్మడి కూడా పోరాటం చేసింది. వీళ్ళందరికీ వలిగొండ తరఫున విప్లవ జోహార్లు మరియు జోహార్లు అర్పిస్తున్నాం. తర్వాతకి నెక్స్ట్ ఇంకో, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయితే మీరు కొన్ని చేసారు, కాలువలు చేసారు, నీళ్లు చేసారు, ప్రతి ఒక్కటి చేసారు. ఇదే కాకుండా ఇంకా డెవలప్మెంట్ కావాలంటే మళ్ళొక్కసారి కూడా విజయం సాధించి ఒక మంత్రి అయితే మన భువనగిరి నియోజకవర్గం, మన అందులో ముఖ్యంగా వలిగొండ మండలం కూడా సస్యశ్యామ.
ఈ నియోజకవర్గంలోనే మొదటి చాకలి ఐలమ్మ విగ్రహం ఇక్కడ ప్రతిష్ట చేసుకుంటున్నందుకు నిజంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా రజక సోదరులకు, రజక కమిటీ దాకా ఇక్కడ యావత్తు వచ్చిన మండల నలుమూల నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇది ఎందుకంటే చాకలి ఐలమ్మ అంటే ఏ ఒక్క వర్గానికి కాదు, అన్ని వర్గాలకు సంబంధించిన నాయకురాలు. ఆనాడే భూమి కోసం, భుక్తి కోసం మరి ఆనాడే వీర వనితగా ఆనాడే పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ. ఎందుకంటే ఒక 100 ఏళ్ల కింద ఇది 130వ జయంతి. 130వ జయంతి సందర్భంగా మనం ఈరోజు వలిగొండల స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం. అంటే 130 ఏళ్ల కింద పుట్టినామంటే మరి స్వతంత్రం రాకముందే అంటే దాదాపు ఒక 100 సంవత్సరాల ముందు, 90 సంవత్సరాల ముందే ఆమె వ్యవసాయ క్షేత్రం ఆమె భూమిలో మరి ఆమె వ్యవసాయం చేస్తున్న సందర్భంగా ఆనాటి అరాచకాలకు, ఆనాటి పెత్తందారులు, ఆనాటి దొరలు కానీ, ఆనాటి నిజాం తొత్తులకు కానీ వాళ్ళంతా మరి వాళ్ళ ఒడ్లు కానీ పండించిన ధాన్యాన్ని మరి దోసుకొని పోతుంటే ఆమె ఆనాడు అంటే ధైర్యం ఉండేది కాదు ఎవరికి కూడా. ఎందుకంటే నిజాంకు కానీ దొరలకు కానీ మరి ఎదురొడ్డి పోరాటం చేయాలంటే అది చాలా గొప్ప విషయం. అట్లాంటిది ఒక వనిత మరి వీర వనితగా చాకలి ఐలమ్మ ఆ రోజు పోరాటం చేసిందంటే ఆమె స్ఫూర్తితోటే ఈరోజు మహిళలు తెలంగాణలో ఆమె స్ఫూర్తిగా ఆమెను భావించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మహిళలే కాదు అందరూ కూడా మరి అట్లాంటి చాకలి ఐలమ్మ ఆ రోజు మరి నిజాం తొత్తులకు ఎదురొడ్డి మరి ఆ తర్వాత ఆమె వ్యవసాయ క్షేత్రాన్ని కాపాడుకుంటా వెట్టికి ఎదురొడ్డి మరి ఆ తర్వాత కమ్యూనిస్టు సోదరులతోటి కలిసి ఆనాడు కమ్యూనిస్టులే ఉద్యమాల ఉండురి. మరి ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా తెలంగాణ మహాసభల ఆధారంగా ఆ తర్వాత మరి సాయుధ రైతాంగం పోరాటం చేస్తున్న సందర్భంగా సాయుధ రైతాంగ పోరాటంలో ఆనాటి యోధులు భీమిరెడ్డి నరసింహారెడ్డి గాని ఈ నియోజకవర్గంలోనే మొదటి చాకలి ఐలమ్మ విగ్రహం ఇక్కడ ప్రతిష్ట చేసుకుంటున్నందుకు నిజంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా రజక సోదరులకు, రజక కమిటీ కాక ఇక్కడ యావత్తు వచ్చిన మండల నలుమూల నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇది ఎందుకంటే చాకలి ఐలమ్మ అంటే ఏ ఒక్క వర్గానికి కాదు, అన్ని వర్గాలకు సంబంధించిన నాయకురాలు. ఆనాడే భూమి కోసం, భుక్తి కోసం మరి ఆనాడే వీర వనితగా ఆనాడే పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ. ఎందుకంటే ఒక 100 ఏళ్ల కింద ఇది 130వ జయంతి. 130వ జయంతి సందర్భంగా మనం ఈరోజు వలిగొండల స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం. అంటే 130 ఏళ్ల కింద పుట్టినామంటే మరి స్వతంత్రం రాకముందే అంటే దాదాపు ఒక 100 సంవత్సరాల ముందు, 90 సంవత్సరాల ముందే ఆమె వ్యవసాయ క్షేత్రం ఆమె భూమిలో మరి ఆమె వ్యవసాయం చేస్తున్న సందర్భంగా ఆనాటి అరాచకాలకు, ఆనాటి పెత్తందారులు, ఆనాటి దొరలు కానీ, ఆనాటి నిజాం తొత్తులకు కానీ వాళ్ళంతా మరి వాళ్ళ ఒడ్లు కానీ పండించిన ధాన్యాన్ని మరి దోసుకొని పోతుంటే ఆమె ఆనాడు అంటే ధైర్యం ఉండేది కాదు ఎవరికి కూడా. ఎందుకంటే నిజాంకు కానీ దొరలకు కానీ మరి ఎదురొడ్డి పోరాటం చేయాలంటే అది చాలా గొప్ప విషయం. అట్లాంటిది ఒక వనిత మరి వీర వనితగా చాకలి ఐలమ్మ ఆ రోజు పోరాటం చేసిందంటే ఆమె స్ఫూర్తితోటే ఈరోజు మహిళలు తెలంగాణలో ఆమె స్ఫూర్తిగా ఆమెను భావించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మహిళలే కాదు అందరూ కూడా మరి అట్లాంటి చాకలి ఐలమ్మ ఆ రోజు మరి నిజాం తొత్తులకు ఎదురొడ్డి మరి ఆ తర్వాత ఆమె వ్యవసాయ క్షేత్రాన్ని కాపాడుకుంటా వెట్టికి ఎదురొడ్డి మరి ఆ తర్వాత కమ్యూనిస్టు.